కోటనందూరు పరిసర గ్రామ విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు శుభవార్త. నూతనంగా ప్రారంభించిన మన మదర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. జనవరి ఏడవ తారీఖున డిఎస్సి వ్రాయు అభ్యర్థుల కొరకు మన మదర్ కోచింగ్ సెంటర్ నందు ఫ్రీ డెమో క్లాసులు నిర్వహించబడును. తెలివైన వారి నిర్ణయం మన మదర్ కోచింగ్ సెంటర్ ఎంపిక. మా phone number seven eight one six double zero seven four five four.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం స్థానిక ఐసిడిఎస్ కార్యాలయం వద్ద anganwadi ఉద్యోగులు చేస్తున్న నిరాహార దీక్ష కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్యబాబు మద్దతు తెలియజేశారు. మద్దతుగా దీక్ష చేపట్టిన ఆంధ్రప్రదేశ్ anganwadi హెల్పర్స్ హెల్పర్ యూనియన్ లీడర్లకు జనసేన వీర మహిళ పూలదండలు వేసి మద్దతుగా తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్యబాబు మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సైకో ముఖ్యమంత్రి పాలనలో ఉన్నారని, రాబోయే మూడు నెలల్లో సైకో ముఖ్యమంత్రి దుష్ట పరిపాలన ముగిసి జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి పరిపాలన వస్తుందని, గత ఇరవై నాలుగు రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తున్నా కానీ వారి న్యాయ సమ్మతమైన సమస్యలను పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చేస్తుందని, ఇటీవలి నాలుగు సార్లు anganwadi ఉద్యోగులతో చర్చ జరిపిన మంత్రి బొత్స సత్యనారాయణ, సకాల శాఖ మంత్రి షాడో మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి రెండు వేల పద్నాలుగులో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంలో anganwadi ఉద్యోగుల జీతాలు పెంచుతామని తప్పుడు హామీలు ఇచ్చారని, కావున ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అందరూ సంసిద్ధులు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి నల్లల రామకృష్ణ, జిల్లా ప్రోగ్రామింగ్ సభ్యులు కర్ణం సుబ్రహ్మణ్యం, శంఖవరం మండల జనసేన అధ్యక్షులు గాబు సుభాష్, ఇందన సత్తి వీర్రాజు, రావూరి వెంకటేశ్వరరావు, గౌతు లక్ష్మి, కీర్తి శ్రీను, సకిరెడ్డి బాబీ, కర్రి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
లేని కోరికలు వాళ్ళకి అతనే కల్పించాడు. పాదయాత్రలో ముద్దులు పెట్టి తలలు నిమిరి మీకు నేను వస్తే ఇంద్రలోకం చూపెడతాను, ఇవన్నీ చేస్తానని చెప్పేసి లేనటువంటి కోరికలన్నీ వాళ్ళకి కల్పించి ఈ రోజున వాళ్ళని ఇలాగ అయోమయ స్థితిలో నెట్టి చివరికి మీ ఉద్యోగాలు తీస్తాను కబడ్దారు అనేటువంటి స్థాయికి కూడా ఆయన వెళ్ళడం జరిగింది. ఇది చాలా అన్యాయం, అక్రమం. ఎందుకంటే ఈ యొక్క మహిళా సోదరీమణులు ఉదయాన్నే వచ్చి anganwadi స్కూల్స్కి వెళ్ళి ఏం చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే పక్కన తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ మిత్రుడు మొన్నటి వరకు అధికారంలో ఉన్నాడు, ఆయన అన్ని చేస్తున్నాడు, ఇన్ని చేస్తున్నాడు, ఆయన కంటే ఎక్కువ చేస్తానని మీరు మాట ఇచ్చారో ఆ మాట చెల్లించుకోమని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఏదో ఒక్కసారి యాభై వేలు అరవై వేలు ఇమ్మని అడగలేదు. వాళ్ళు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మీరు వాళ్ళు ఇస్తున్నటువంటి జీతం ఉందో దాని మీద వెయ్యి రెండు వేలు పెంచమని అడుగుతున్నారు. మహిళా సోదరిమణులు వాళ్ళు గృహం విడిచి, కుటుంబాలను విడిచి, భర్తలను విడిచి పొద్దు నుంచి సాయంకాలం వరకు ఇక్కడ ఈ స్కూల్లో గడుపుతున్నారంటే వాళ్ళని కనీస ధర్మంగా మనం పట్టించుకోవాలి. పది రూపాయలు ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కల్పించాలి. అటువంటిది మానేసి వాళ్ళు ఇన్ని రోజులుగా నిరాకరించేటువంటి కార్యక్రమం వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళ యొక్క ఉసురు మీకు ఖచ్చితంగా తగులుతుంది ముఖ్యమంత్రి గారు. వాళ్ళు ఏం అన్యాయమైన కోరికలు అడగలేదు. ఏదో వాళ్ళు ఏమీ ఎక్కువగా నాకు అన్ని కావాలి ఇన్ని కావాలని చెప్పేసి అడిగేటువంటి పరిస్థితి కాదు. మరి మీరు ఇస్తానన్నారు కాబట్టి, పెడతానంటే ప్రతి ఒక్కరికి ఆశ కాబట్టి ఆశ ప్రకారమే మరి వాళ్ళు ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇకనైనా సరే మీరు కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందన్నది మీరు ఆలోచించి మన సోదరిమణులు, మన అక్కలు, మన చెల్లెళ్ళు
ఈ విధంగా మరి ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంతమందిని నిరాశపరిచి, ఇంతమందిని బాధ పెట్టి మీరు ఏ విధంగా సుఖపడతారు అన్నది ఒకసారి ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు. మనం ఈ రోజున ప్రజాప్రతినిధులుగా పదవులు చేస్తున్నామంటే మన కింద ఉన్నటువంటి ప్రజలకు, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మంచి చేసి పలానా ఆయన మంచి కార్యక్రమాలు చేశాడని చెప్పేసి విధంగా మీరు అడిగిన మీ కోరికలు న్యాయసమ్మతంగానే ఉన్నాయి. మీరు చేసేటువంటి సేవకు, కార్యక్రమానికి కూడా, మీరు చేసేటువంటి ఈ పనికి కూడా మీకు ఇచ్చేటువంటి వేతనం ఈ రోజున సరిపోదు. ఈ రోజున ఖచ్చితంగా మీరు అడిగినటువంటి వేతనాన్ని ఇప్పించే కార్యక్రమం ఖచ్చితంగా నూతన నూతన గవర్నమెంట్లో చేసి తీరుతాం ఈ ముఖ్యమంత్రి గారిని చేయకపోతే. అలాగే మీకు మద్దతు తెలియజేయడానికి నేను ఈ రోజు ఇక్కడికి వచ్చాను, కానీ ప్రత్తిపాడులో ఏ ఎలక్షన్లో కూడా ఆల్రెడీ మేము మద్దతు ఇచ్చాం. మీరు మీ కోరికలతో పాటు అందులో ఒక కోరిక కూడా మీరు రాసినటువంటి ప్లికార్డు నేను చూశాను, నాకు చాలా ఆనందం వేసింది. ఏంటంటే అందులో మీరు రాసింది, చిన్నారి పిల్లలకు ఇచ్చే పౌష్టికాహారం నాణ్యమైనది సరఫరా చేయండి మీరు అని చెప్పేసి మీరు ఒక కోరిక ఏదైతే అందులో ప్లేకార్డులో మీరు ప్రదర్శించారో నిజంగా మీ దృష్టే కాదు, మీ యొక్క దృష్టి మీ జీతాల మీద కాకుండా మీరు సంరక్షించే పిల్లల మీద కూడా ఉన్నందుకు చాలా ఆనందదాయకమైంది నాకు. ఎందుకంటే ఆ కుర్రవాడు ఇంటి దగ్గర బయలుదేరి వచ్చి.